ప్రైజ్ లార్డ్. బాగున్నారా? ప్రభు కృపను బట్టి, మీరు చేస్తున్న ప్రార్థన బట్టి నా దీన సంఘం, దీన కుటుంబం, నేను క్షేమంగా ఉన్నాము. అందుని బట్టి ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ఈ సమయంలో ప్రార్థన చేసుకొని కొన్ని నిమిషాలు దేవుడి వాక్యం ధ్యానం చేసుకుందాం. ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోక తండ్రి, ఈ దినం ప్రభా నీ శ్రేష్టమైన మాటల ద్వారా నాతో మాతో ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి నీ నామాన్ని మహింపరచుకోమని మా కొరకు త్వరలో రాబోతున్న నజరేయుని నామమున మనవులు అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. పరిశుద్ధ గ్రంథం నుంచి కీర్తన గ్రంథము పద్దెనిమిది అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు ధ్యానం చేసుకుందాం. నా దీపం వెలిగించువాడువు నీవే, నా దేవుడిని యెహోవా చీకటి నాకు వెలుగుగా చేయును. నీ సహాయం వలన సైన్యమును జయింతును, నా దేవుని సహాయం వలన ప్రాకారమును దాటుదును. దేవుడి మాటలు నీ నా హృదయంలో ఫలింపచేయును గాక, ఆమేన్. మన దీపాలు వెలిగించేది ఎవడండి? ఎవరు? యేసుప్రభువారు మన దీపాలు వెలిగించేది. ఆనాడు బుద్ధి గల కన్యకలు, మరి ఐదుగురు బుద్ధి కలిగినారు, ఆరు ఐదుగురు బుద్ధి లేని వారు ఉన్నారు. వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు? దీపాలు వెలిగించుకొని యేసయ్య రాకడ కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు, పెండ్లి కుమారు కొరకు ఎదురు చూస్తున్నారు. అందులో బుద్ధి కలిగిన ఉన్నారు, బుద్ధి లేని వారు ఉన్నారు. బుద్ధి కలిగిన వారు ఏం చేశారు? వాళ్ళ దీపాలని వెలిగించుకున్నారు. ప్రార్థన ద్వారా, వాక్యం ద్వారా, మరి పాటల ద్వారా, ఆత్మీయ జీవితం ద్వారా వాళ్ళు ఏం చేస్తారు? వెలిగించుకున్నారు. ఈ బుద్ధి లేని వారు ఏమనుకున్నారు? ఎప్పటి నుంచో వింటున్నాము, చిన్నప్పటి నుంచి వింటున్నాము, యేసయ్య వస్తాడు వస్తాడు అంటున్నారు, ఇంకా రాలేదులే, ఇంకా సమయం ఉందిలే అని చెప్పి వాళ్ళు ఏం చేస్తారు? నిర్లక్ష్యం పెట్టారు. కానీ బుద్ధిగనులు ఏం చేశారు? మా దీపాలు వెలిగించేది దేవుడే. నిజమే, ప్రతి ఒక్కరి హృదయంలో, ప్రతి ఒక్క నరునిలో మన దీపాలు వెలిగించేవాడు ఎవరు? యేసుప్రభువారే, తండ్రి. నరుని యొక్క హృదయంలోని దీపం వెలిగించేది మన దేవుడే. అయితే మన దీపాలు ప్రార్థనతోటి, పాటలతోటి, స్తుతులతో వెలిగించుకుంటూ ఉండాలి. ఎల్లవేళ మన దీపము వెలుగుతూ ఉండాలి. మన దీపాలు వెలిగించేవాడు మన దేవుడే. అంతేకాదు, నీ సహాయం వలన నీ సైన్యాన్ని జయిస్తాను, నీ సహాయం వలన నీ ప్రాకారాన్ని దాటుతాను అంటున్నాడు. ఈరోజు ఏం జయించాలి? ఏం జయించాలనుకుంటున్నావు? అప్పులు అనుకుంటున్నావా? ఆర్థిక పరిస్థితులు అనుకుంటున్నావా? అనేక సమస్యలు అనుకుంటున్నావా? అవి కాదండి. మొదటగా మనం జయించాల్సింది ఏదైనా ఉందంటే మన శరీరాన్ని మనం ఏం చేయాలి? జయించాలి. ఈ శరీరం ఎక్కువగా సుఖానికి అలవాటు పడుతూ ఉంటుంది. తినుము అంటాడు కదా ధనవంతుడు ఒక వ్యక్తి, నా ప్రాణమా నీకు అనేక సంవత్సరాలకి నేను ఆహారం సిద్ధపరిచాను, కొట్ల నిండా ఏం చేశాను, నేను ఆహారం సిద్ధపరిచాను, ధనం ఉంచాను, ధాన్యాన్ని ఉంచాను, తినుము, త్రాగుము, సుఖించుము అంటున్నాడు. అప్పుడు దేవుడు అంటున్నాడు, ఓ ధనవంతుడా, ఓ వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణము మరి నీ దగ్గర ఉండదు, మరి సంపాదించిందంతా ఏమవుతుంది అని అడుగుతున్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడు, నిజమే, దేవుడు మనతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. మనం ఎంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆవిరింటి వారు. అయితే ఎప్పుడు దేవుడు పిలుస్తాడో, మనం ఎప్పుడు వెళ్ళిపోతామో మనకు తెలియదు. కనుక మనం ఏం చేయాలి? మన శరీరాన్ని మనం జయించాలి. ఈ శరీరాన్ని జయిస్తే మనము తప్పకుండా పరలోకము వెళ్తాం. శరీరాన్ని జయించకపోతే ఎక్కడికి వెళ్తాము? నిత్య నరకానికి వెళ్తాం. ఇంతలో కనబడి అంతలో మాయమైపోయి ఆవిరింటి వారు. కొంతసేపు కనబడి అంతలోనే మాయమయే ఆవిరి వంటిదిరా ఈ జీవితం.
లోకాన కాదేది శాశ్వతం, ఈ లోకాన కాదేది శాశ్వతం. యేసే నిజ దేవుడు నిత్య జీవమిస్తాడు, మరణమైన జీవమైన నిన్ను విడువడు. యేసే నిజ దేవుడు నిత్య జీవమిస్తాడు, మరణమైన జీవమైన నిన్ను విడువడు. కొంతసేపు కనబడి అంతలోనే మాయమయే ఆవిరి వంటిదిరా ఈ జీవితం. లోకాన కాదేది శాశ్వతం, ఈ లోకాన కాదేది శాశ్వతం. చెమటోడ్చి సుఖములు విడిచి కష్టములొచ్చి ఆస్తులు సంపాదించిన శాంతి ఉన్నదా? చెమటోడ్చి సుఖము విడిచి కష్టములొచ్చి ఆస్తులు సంపాదించిన శాంతి ఉన్నదా? ఈ రాత్రే దేవుడు నీ ప్రాణం అడిగితే, ఈ రాత్రే దేవుడు నీ ప్రాణం అడిగితే సంపాదన ఎవరి దగునో యోచించితివా? నీ సంపాదన ఎవరి దగునో యోచించితివా? యేసే నిజ దేవుడు నిత్య జీవమిస్తాడు, మరణమైన జీవమైన నిన్ను విడువడు. యేసే నిజ దేవుడు నిత్య జీవమిస్తాడు, మరణమైన జీవమైన నిన్ను విడువడు. యేసయ్య నిన్ను విడువడు. మరణమైన జీవమైన ఆయన నిన్ను విడువడు. మనుషులు నిన్ను విడిచిపెట్టేస్తారు. నీ దగ్గర ధనం ఉంటే, బలం ఉంటే, అందం ఉంటే, ఆరోగ్యం ఉంటే నిన్ను వెంబడిస్తారు. నీ దగ్గర ఏవి లేకపోతే మనుషులు నిన్ను విడిచిపెడతారు. కానీ యేసుప్రభువారు నీ దగ్గర బలం లేకపోయినా, అందం లేకపోయినా, ఆస్తిపాస్తులు లేకపోయినా, ఎటువంటి వ్యక్తివైనా యేసుప్రభు నీ హృదయాన్ని చూస్తారు. నిన్ను యేసుప్రభు నీ పై రూపాన్ని చూడడు. ఆయన హృదయ అంతరంగాన్ని చూస్తాడు. పాపిని పరిశుద్ధుడుగా పరిశుద్ధుడిగా మారుస్తాడు మన యేసుప్రభువారు. అయితే ఆ దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. ఆయనే మన దీపాలను వెలిగించేవాడు. ఒకానొక సమయంలో ఈ లోకయాత్రను మనము విడిచిపెట్టి ఎక్కడికి వెళ్తాము? పరలోకానికి వెళ్తాము. ఆ పరలోకానికి వెళ్ళాలంటే ఈ లోకంలో కొన్ని జయించాలి. అనేక ఇబ్బందుల నుంచి మనం ఏం చేయాలి? జయించాలి. ఈ వస్తున్న శ్రమలు ఎన్నో మరి భయంకర దినాల్లో మనం ఉన్నాం. అనేక మరి ఆర్డర్లు వస్తూ ఉన్నాయి. దేవుని నమ్ముకున్న బిడ్డలకు ఎన్నో కష్టాలు, ఎన్నో ప్రదేశాలు, ఎన్నో ప్రాంతాలు, ఎన్నో ఆటంకాలు పెడుతూ ఉన్నారు. వాటన్నిటిని మనం ఏం చేయాలి? జయించాలి. నీతి కొరకు ఆకలి దప్పికగల వారు ధన్యులు, వారు పరలోక రాజ్యము వారిది. సాత్వికులు ధన్యులు, వారు భూలోకాన్ని స్వతంత్రించుకుంటారు. నా నామంతో నా నామం నిమిత్తం మీరు హింసించబడుతున్నప్పుడు మీరు ధన్యులు అని దేవుడి వాక్యం సెలవిస్తుంది. ఈరోజు మన శరీరాన్ని జయించాలి. జయించాలంటే మనం ఎట్లా జయించాలి? యేసయ్య నామంలోనే జయించాలి. దావీదు ఉన్నాడు, యుద్ధం చేయడానికి వెళ్ళాడు గొలియాతు దగ్గరికి. ఏమని చెప్పాడు? యుద్ధం యెహోవాది అన్నాడు. నీ గృహంలో ఏది యుద్ధం ఉందో, అప్పులుందా, ఆర్థిక పరిస్థితులు ఉన్నాయా, అనారోగ్యం ఉందా, లేముందా, గర్భఫలం లేదా, ఉద్యోగం లేదా, వ్యాపారం లేదా, మనశ్శాంతి లేదా, ఏదైనా యుద్ధం యెహోవాదే. దావీదు ఎలా జయం జయం పొందుకున్నాడో, యేసయ్యా నా విషయంలో కూడా నువ్వు సహాయం చేయి అంటే దేవుడు తప్పకుండా నీకు సహాయం చేస్తాడు. ఈరోజు అంటున్నాడు, మన దీపాలు ఎవరు వెలిగిస్తారు? యేసయ్యే వెలిగిస్తాడు. ఈ లోకంలో మన దీపాలు ఎవరు వెలిగించరు. ఆయన మన పట్ల మార్గం తెరువుగా ఎవరు మూయలేరు, ఆయన మూయగా ఎవరు కూడా తెరువలేరు. యేసయ్య మన దీపాల్ని వెలిగించేవాడు. బుద్ధి కలిగిన కన్యకలు, బుద్ధి లేని కన్యకలు ఉన్నారు. వాళ్ళు దీవిటీలు పట్టుకున్నారు, దీపాలు పట్టుకున్నారు, దేవుడు రాకడ కొరకు, పెళ్లి కుమారుడు కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే బుద్ధి కలిగిన వారు వాళ్ళ సిద్ధుల్లో నూనె అంటే వాక్యము, ప్రార్థన, పాటలు అన్నీ కూడా వాళ్ళు వాళ్ళు ప్రమిదలో పట్టుకున్నారు. బుద్ధి లేని కూడా పట్టుకున్నారు, వాళ్ళ దగ్గర ఆరిపోయి అనుకుంటున్నారు, ఆ యేసు ప్రభు చిన్నప్పటి నుంచి వింటున్నాంలే, మేము చిన్ననాటి నుంచి వస్తానంటున్నారు, మా తాతలు ముత్తాతల కాలం నుంచి వింటున్నాము, వస్తాడులే, నిదానంగా మనం కూడా నిదానంగా సిద్ధపడతాం అనుకున్నారు. బుద్ధి లేని వారిని చెప్పారు దేవుడి వాక్యం. అయితే ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి, ప్రియ సహోదరు, బుద్ధి కలిగి జీవిస్తున్నారా? బుద్ధి లేకుండా జీవిస్తున్నారా? బుద్ధి లేకుండా జీవిస్తే నేడే అనుకూల సమయము, నేడే రక్షణ దినం కనుక నీ బుద్ధి కలిగి జీవిస్తే తప్పకుండా పరలోక రాజ్యానికి నీవు ఆయత్తపరుస్తావు. దేవుడు రాకడ అతి సమీపం ఉంది కనుక దేవుడు రాకడ కొరకు మనం సిద్ధపడదాం. నీ రాకడకై నన్ను సిద్ధపరచు, నీ రాజ్యములోనే నుండునట్లు. నీ రాకడకై నన్ను సిద్ధపరచు, నీ రాజ్యములోనే నుండునట్లు. ఆయత్తపరచుము, బలపరచుము, ఆయత్తపరచుము, బలపరచుము. బుద్ధిగల కన్యవలే సిద్ధపడుటకు, బుద్ధిగల కన్యవలే సిద్ధపడుటకు. నీ రాకడకై నన్ను సిద్ధపరచు, నీ రాజ్యములోనే నుండునట్లు. నీ రాకడకై నన్ను సిద్ధపరచు, నీ రాజ్యములోనే నుండునట్లు. యేసయ్య రాకడ కొరకు మనము సిద్ధపరచబడాలి. ఈరోజు ఆయన సహాయం వల్ల సైన్యాన్ని జయిద్దాం. సైన్యం ఏంటి? ఈ శరీరాన్ని జయిద్దాం. శరీర ఈశ్వర కామం, క్రోధం, మదం, మత్సరం, అసూయ, పగ, ద్వేషం వీటిని జయిద్దాం. తప్పకుండా పరలోక రాజ్యానికి వెళ్తాం. ఇవి జయిస్తేనే వెళ్తాం. ఎవరి ద్వారా జయించగలము? యేసయ్య సహాయం వల్ల మనము జయించగలం. యేసయ్య రక్తం ద్వారా మనం జయించగలం. ప్రతిదీ కూడా యేసు నామంలోనే మనకు విడుదల ఉంది కనుక ఈరోజు అడుగుదాం, ప్రభు పాదాలు పట్టుకుని, యేసయ్య నీ రక్తంలో గొప్ప విడుదల ఉంది, నీ నామంలో ఎంతో శక్తి ఉంది, నీ నామంలో నీ రక్తంలో అడుగుతున్నాం ప్రభు, మా బలహీనతలన్నీ విడిచిపెట్టి వాటన్నింటిని మనం తీసివేసి నీ రాకడ కొరకు మమ్మల్ని సిద్ధపరచు అని ప్రభు పాదాలు పట్టుకుని బతిమలాడదాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన ప్రియ పరలోక తండ్రి, మీరు ఇచ్చిన మాటలు నా మా హృదయంలో నీరు కెట్టి ఫలింపు చేయమని, నీ రాకడ కొరకు మమ్మల్ని సిద్ధపరచమని, మా కొరకు త్వరలో రాబోతున్న నజరేయుడైన నామమున మనల్ని అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen, amen. God bless you all.